రోడ్ సైడ్ KOVA BUN 10 రూపీస్కి ఒక KOVA BUN అమ్ముకునే, రోడ్ సైడ్ ఫుడ్ అమ్ముకునే ఒక అతని పైన ఒక మీడియా పర్సన్ ఏం మాట్లాడుతుందో ఒకసారి చూద్దాం. చూసిన తర్వాత దాని గురించి డీటెయిల్గా మాట్లాడదాం.
పెద్దోళ్ళు తింటున్నారు, దానివల్ల మళ్ళీ ఎందుకట్లా గాబరైతురు? టెన్షన్ ఎందుకు తీసుకుంటారు మరి? మీరు చేసే తప్పు కాదు కదా.
మా పిల్లలు తింటారు, మా పిల్లల ఆరోగ్యాలు ఏమైతేనే మాట్లాడుతున్నాము. ఇదే పెద్ద హోటల్ దగ్గర పోయి అడగలుగుతావా? అడగలేవు. ఎందుకంటే అక్కడ సెక్యూరిటీని నేను లోపలి కూడా రానిరు. పేదోడు కాబట్టి, రోడ్డు పైనోడు కాబట్టి వాడిని ఏమైనా అడగవచ్చు, ఏమైనా మాట్లాడవచ్చు, ఏదైనా అడగవచ్చు. ఏం వానికి సపోర్ట్ ఎవడు రాడు కదా, అందుకని చెప్పేసి వాడి మీద పడిపోతా ఉంది. మళ్ళీ ఇంకేమంటుంది, ఇంకోటి క్లిప్ చూడండి.
2 రోజులే.
2 రోజులు. దీనికి ఎక్స్పైర్ డేట్ అనేది ఉంటదా?
ఉంటదన్న.
Where is your expire date? చూపించండి ఒకసారి. Show me your expire date.
4 రోజులు అయిపోతుంది అన్న.
4 రోజులలో అయిపోతుంది అంటున్నావు. దీనికి ఎక్స్పైర్ డేట్ లేదు, మీరు ఎట్లా అమ్ముతా ఉన్నారు మీరు?
Show me your expire date అంట. Show me your expire date అంటున్నావు కదా. రోడ్డు పంట పానీపూరి ఉంటుంది, ఇంకోటి ఉంటుంది, ఇంకోటి ఉంటుంది, వాటికి ఎక్స్పైరీ డేట్ ఉంటుందా? ఎప్పుడన్నా అడిగి తిన్నావా? ఇప్పుడు నీకు దీనివల్ల ఏం నష్టం లేదు. నేను కూడా చాలాసార్లు తిన్నా, బాగానే ఉంది, ఏం కాలేదు, బాగానే ఉంది, బాగానే ఉంది. నువ్వు ఎందుకు అంత ఎమోషనల్గా ఆయనను ఇబ్బంది పెడుతున్నావు? అలా ఆయన ఫ్యామిలీ ఉంటుంది బై, ఆయన ఫ్యామిలీ ఉంటుంది. ఆయన ఎక్కడి నుంచో కర్నూలు నుంచి ఇక్కడికి వచ్చి కోవా అమ్ముకుంటున్నాడు, నీకు వచ్చే నష్టమైంది? Show me your Aadhaar card అంట, షో మీ your, ఎందుకు అంత ఇంగ్లీష్ వచ్చుంటే వాడు ఏదో కంపెనీలో పని చేసుకుంటా నెలకు 10,000, 15,000, 20,000 సంపాదించుకుంటాడు కదా. ఏదో లేక ఏదో ఒక జీవనాధారం ఒకటి ఎంచుకున్నాడు, దాంట్లో నీకు వచ్చే నష్టమైంది? దేశం మీద ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటి మీద దృష్టి పెట్టరు, వాటి మీద దృష్టి పెట్టరు. ఏమైనా ఎవరైతే ఫ్రీగా మనం అడిగితే రిటర్న్ అడగలేని వాళ్ళు ఎవరు ఉంటారో వాళ్ళ మీద విరుచుకుపడదాం, వాళ్ళ మీద క్వశ్చన్ల మీద క్వశ్చన్లు వేద్దాం, ఎందుకంత గాబరపడుతున్నావు, ఎందుకంత ఆగమాగం అవుతున్నావు అనేది ఒక్కసారి ఆయన ఫేస్ చూడండి. కనీసం అసలు ఆయన ఫేస్ చూస్తేనన్నా నీకు అట్లా అడగబుద్ధి అవుతుందా? 10 మంది ఎట్ ఏ టైం మీద పడిపోతే గాబరపడకుండా ఏం పడతాడు?